అరే bandla ganesh, నీ ఊరేంది అసలు? నువ్వు ఏడబుట్టినవు, ఏడ పెరిగినవు, ఎన్నేళ్ళ కింద వచ్చినవురా నువ్వు హైదరాబాద్కు? అసలు ఎక్కడోనివిరా నువ్వు? ఒక ఆంధ్రోనివి. నీ అన్న నీకు సుట్టపోడై ఉన్న ఎస్వి కృష్ణారెడ్డి సినిమాల ద్వారా సొంగ గార్చుకుంటూ సొల్లు గార్చుకుంటూ యాక్టింగ్ చేసిన యాక్టర్ నువ్వు ఒక నటునివి. నీ నటనకు నువ్వు హైదరాబాద్ వచ్చి సెట్ అయ్యి అప్పుడు రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు భూ కబ్జాలు చేసుకుంటా సినిమాలలో అన్ని లాస్ అయితే గబ్బర్ సింగ్కు అన్ని అమ్మి పెట్టుకున్న ప్రొడ్యూసరు నువ్వు. ఆ తర్వాత నీ టైం బాగుండి గబ్బర్ సింగ్ సినిమా హిట్ అయిన తర్వాత నువ్వు హైదరాబాద్లో సెటిల్మెంట్లు చేసుకుంటా నువ్వు ఆ సి కళ్యాణ్ అనే ప్రొడ్యూసరు మీరంతా హైదరాబాద్ భూములు కబ్జాలు చేసిన భాగోతాలు లేవారా? ఇంకా హిస్టరీలు లేవా? ఆ ఫైళ్ళు లేవా? కేసులు లేవా? నువ్వెవరినిరా బెదిరించేది హైదరాబాద్లో? తెలంగాణ బిడ్డలను బెదిరిస్తావు. అందులో హైదరాబాద్ నగరం ముస్లిం వాళ్ళు ఇల్లు కబ్జా చేసి నువ్వు ఇంట్లోకి వెళ్ళామంటే నువ్వు డ్రామాలు చేస్తున్నావురా. నువ్వెంత, నీ కథ ఎంతరా? ఎవరండా చూసుకొని ఎగురుతాను. మంచి మంచి తురుంకాన్లే తెలంగాణ జోలికి వచ్చి మట్టిలో కలిసిపోయారు బిడ్డ. నువ్వు పోయి పోయి ఒక మైనార్టీ ముస్లిం మా జాతి ఆడపిల్ల ఇల్లుని కబ్జా చేసుకోవడం గెలిపి బెదిరిస్తున్నావురా నువ్వు బిడ్డ. మక్కలేడితే ఊరు ఊరంతా తన్ని తరిమే రోజులు మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు హైదరాబాద్లో. చీడ పురుగులు బతుకూరి బతకనీకి వచ్చినవురా నువ్వు. ఎందుకు వచ్చినవురా నువ్వు హైదరాబాద్కి? ఏం గతి లేక నీకు అక్కడ అన్నం దొరకక హైదరాబాద్కు ఒకప్పుడు నువ్వు బతకనీకి వచ్చినావు. అడక్క తింటున్నాడు, అడక్క తినే ఒక చిప్ప చేత పట్టుకొని హైదరాబాద్కి వచ్చినావు. ఇప్పుడు నువ్వు సినిమా ప్రొడ్యూసర్ చేయవల్ల, ఇన్ని సినిమాలలో యాక్టింగ్ చేయవల్ల వచ్చినాయరా నీ ఆస్తులు? నువ్వు బిజినెస్లు చేసుకుంటే హైదరాబాద్ నేల తల్లిని చెరబట్టి నువ్వు ఇక్కడ కథలు పడతావు బిడ్డ. ఇంకొకసారి నువ్వు ఇలాంటి పార్టీలను అడ్డం పెట్టుకొని ఏమైనా అడ్డం పెట్టుకొని నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుని తెలంగాణ బిడ్డల జోలికి వచ్చినావు అనుకో, కారం పొడి పోసి ఉరికిచ్చి మళ్ళీ నీ బార్డర్ నీ జాతి ఏదో ఎడబుట్టిన ఆవు దాకా తన్ని తరతం కొడక నేను. జాగ్రత్త. జై తెలంగాణ.